జీవితంలో అద్భుతాలు మన ఎప్పటికప్పుడు వెక్కిరిస్తూ ఉంటాయి. ఇవి నిజంగా సాధ్యమేనా అనిపిస్తాయి. ఆశ్చర్యాన్ని నిజం చేసే ఒకే ఒక వేదిక జీవితం. మరీ విచిత్రమైన కథ, మన ఆలోచనకే అందని కొన్ని పోలికలు. ఏది ఏమైనా ఇవి ఆశ్చర్యం. అబ్రహం లింకన్ అమెరికన్ పార్లమెంట్కి పద్దెనిమిది వందల నలభై ఆరులో ఎన్నికయ్యారు. జాన్ కెనడీ పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎన్నికయ్యారు, ఒక శతాబ్దం తర్వాత. అబ్రహం లింకను పద్దెనిమిది వందల అరవైలో అమెరికా అధ్యక్షులయ్యారు. జాన్ కెనడీ పంతొమ్మిది వందల అరవైలో అధ్యక్షుడయ్యారు. అధ్యక్ష పదవిలో ఉండగా ఇద్దరు భార్యలు పురిటిలో బిడ్డలను పోగొట్టుకున్నారు. ఇద్దరు శుక్రవారం నాడే హత్యకు గురయ్యారు. ఇద్దరినీ హంతకులు తల మీదే కాల్చి చంపారు. ఇది చాలా విచిత్రం. లింకన్ సెక్రటరీ పేరు కెనడీ, కెనడీ సెక్రటరీ పేరు లింకన్. ఇద్దరినీ ఓ దక్షిణాది మనిషే కాల్చి చంపాడు. లింకన్ స్థానంలో పదవిని చేపట్టిన ఆండ్రూ జాక్సన్ పద్దెనిమిది వందల ఎనిమిదిలో పుట్టాడు. కెనడీ స్థానంలో పదవిని చేపట్టిన లిండన్ జాన్సన్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో పుట్టాడు. లింకన్ని చంపిన జాన్ విల్కీస్ బూత్ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో పుట్టాడు. కెనడీని చంపిన లీ హార్వీ ఆస్వాల్డ్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పుట్టాడు. ఇది మహావిచిత్రం. లింకన్ని ఫోర్డ్ అనే థియేటర్లో కాల్చారు. కెనడీని ఫోర్డ్ తయారు చేసిన లింకన్ అనే కారులో చంపారు. ఈ ఇద్దరినీ చంపిన హంతకులు విచారణ పూర్తవకుండానే హత్యకు గురయ్యారు. లింకన్ని హంతకుడు థియేటర్లో చంపి గిడ్డంగిలో తలదాచుకున్నాడు. కెనడీని హంతకుడు గిడ్డంగి నుంచి కాల్చి చంపి థియేటర్లో తలదాచుకున్నాడు.